తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ సీతారామస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ అర్చకులు ఆర్ సత్యప్రసాదాచార్యులు ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం విశ్వక్సేనుడు పుణ్యాహవాచనం, పంచామృతాభిషేకాలు, మండపారాధన, అగ్ని ప్రతిష్టాపన, అష్టలక్ష్మి యాగం పూజలను, సామూహిక కుంకుమ తులసి పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఆలయ ఈవో ఎర్రా వెంకటేశ్వరరావు సిబ్బంది స్వామివారిని దర్శించారు.
సార్ అంతసేపు చేయండి, మీకు అంతసేపు ధాన్యం అక్షస్యాదిగోరం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీనీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం నమస్తే విష్ణవే స్వాహా. ధారయన్ స్వాహా. విష్ణవే స్వాహా. పురుషాయ స్వాహా. సత్యాయ స్వాహా. అనుర్దాయ స్వాహా. శ్రియే స్వాహా. నృత్యే స్వాహా. నృత్యే స్వాహా. అది తేనముఖ ఆ సెలవు ఉంది, దాంట్లో బిట్టు ఏది పంపమంటాడు చూస్తాడు. అభిషేక ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నారాయణాయ దేవతాభ్యో నమః. శ్రీ అష్టలక్ష్మి దేవతాయై నమః. ఆదిలక్ష్మి దేవతాయై నమః. శ్రీ దేవతాయై నమః. శ్రీ ధైర్యలక్ష్మి దేవతాయై నమః. శ్రీ గజలక్ష్మి దేవతాయై నమః. శ్రీ సంతానలక్ష్మి దేవతాయై నమః. శ్రీ విజయలక్ష్మి దేవతాయై నమః. శ్రీ విద్యాలక్ష్మి దేవతాయై నమః. శ్రీ ధనలక్ష్మి దేవతాయై నమః. ఓం శ్రీం హ్రీం అయం శ్రీ లక్ష్మీ దేవతాయై. స్వాహ. ఒక్కొక్కరు వేయండి. స్వాహ వేసి స్వాహ. మీరు స్వాహ వేసినప్పుడు మీరు అందరూ కలిపి అటుపక్క కలిపి అందరూ వేయండి. స్వాహ ఇదం విష్ణుమే త్రేధాన్నిర్దేశము. కొంతమంది అటుపక్క కొంతమంది ఇటుపక్క వేయండి. అందరూ ఒక చోటకి వెళ్ళిపోకండి. ఓం స్వాహ ఇదం విష్ణుమే త్రేధాన్నిర్దేపదం సమూఢమస్య పాపం శ్రీ శ్రీపదాచక్రమేశ్వర గోపాలాభ్య తదోధర్మాన్ని ధారయన్ను. ఆ చోట్లకి వెళ్ళి నుంచోండి. అక్కడ మళ్ళీ అతను మీ గురించి రాడు. ఎవరి చోట్ల నుంచోండి కావాలి. సమూఢమస్య పాపం శ్రీ గోపాలాభ్య తదోధర్మాన్ని ధారయన్ను.
ఓం మహాదేవ్యే చ విద్మహే మధ్యే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పువ్వు అక్కడ నుంచి లక్ష్మీదేవత అలా నమస్కారం చేసి నుంచోండి. మహాదేవ్యే చ విద్మహే మధ్యే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యే చ విద్మహే మధ్యే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మళ్ళీ అలా వచ్చాను రెండు ఉంటాడు తీయమ్మ అలాగా. ఒరే లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది చూడు.